హాయ్, హలో, నమస్తే, అదా welcome back to Y F T Telugu Vlogs. నేను ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. ఒక మంచి ఓపెన్ ప్లాట్ అమ్మకానికి వచ్చేసింది. సో నేను ఏదైతే మీకు చూపించబోతున్నాను, అడ్రస్ ఎక్కడ, దాని యొక్క విశేషాలు ఏమిటి
తెలుసుకుందాం పదండి. ఎస్, మీరు చూసేదే కర్నూలు బైపాస్ రోడ్ అండి. ఎమ్మిగనూరులోని కర్నూలు బైపాస్ రోడ్ మీద ఉన్న ఎద్దుల మార్కెట్ పరిసర ప్రాంతాలండి ఇది. ఈ యొక్క మార్కెట్ నుండి మనము రైట్ సైడ్ తిరిగినామంటే ఫ్లాట్ దగ్గరికి చేరుకోవచ్చు. ఇక్కడ మెయిన్ అడ్వాంటేజ్ ఏమంటే ఈ యొక్క ఫ్లాట్కి ఈ యొక్క ఎద్దుల మార్కెట్ మనకు ఫేమస్ అండి. ఎమ్మిగనూరులో చాలా రద్దీ బిద్దీగా ఉంటుంది ఎప్పుడు ఇక్కడ మార్కెట్ మనకు కలకలలాడుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఫ్లాట్కి నియర్లీ ఒక వంద మీటర్లు నూట యాభై మీటర్ల దూరంలోనే మనకు సీతారాములు యొక్క గుడి కూడా కన్స్ట్రక్ట్ జరుగుతూ ఉంది. ఇది ఒక మెయిన్ అడ్వాంటేజ్ కావచ్చు. తర్వాత వచ్చేసి బస్ స్టాండ్ కానీ సర్కిల్ కానీ చాలా నియర్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నాయి కాబట్టి ఇది ఒక అడ్వాంటేజ్ అండి. సో మనమైతే ఇప్పుడు ఫ్లాట్ దగ్గరికి అయితే వచ్చేసినాము, వెళ్దాము. ఇప్పుడు చూపిస్తాను మీకు ఈ యొక్క ఓపెన్ ఏదైతే కనపడతా ఉందో మొత్తం యొక్క ప్లేస్ ఇదే అండి మనం చూపించబోయే ప్లాట్. మనం ప్లాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు.
ఇప్పుడైతే మనం ప్లాట్ దగ్గరికి అయితే వెళ్దాం, చూ వెళ్దాం చూపిస్తాం మీకు ఎలా ఉందనేది. చాలా చాలా విశాలమైన ప్లేస్ అండి మనకి ఇది. సిక్స్టీ ఫీట్ రోడ్ దగ్గర నుంచి మనం లోపలికి వెళ్తే చూపించబోయే ఫ్లాట్. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో the best flat అనొచ్చు మనకు ఇన్వెస్ట్మెంట్ కొరకు. ఎందుకంటే ఈ యొక్క విషయాన్ని మీరు ఒకసారి మధ్యలో పెట్టుకోండి. ఎందుకంటే మనకు సరౌండింగ్లో seven lakhs, eight lakhs, seven point five lakhs పోయిన దాఖలాలు ఉన్నాయి మనకు. సో కాబట్టి నేను వన్ సెకండ్ మీకు ఒకసారి చూపిస్తాను. ఇదే చూడండి ఫ్లాట్ వచ్చేసి మనకు ఇప్పుడు వచ్చేసి మనము ఎద్దుల మార్కెట్ దగ్గర, ఎమ్మిగనూరులోని ఎద్దుల మార్కెట్ దగ్గర చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు సీతారామ గుడి కనపడతా ఉంది. ఇక్కడ సీతారాముని గుడి దగ్గర నుంచి మనము లోపలికి వచ్చేసినామంటే ఇక్కడ సిక్స్టీ ఫీట్ రోడ్ కనపడతా ఉంది మీకు. ఇక్కడ ఈ సిక్స్టీ ఫీట్ రోడ్ పక్కనే మనకు మనం చూపించబోయే ప్లాట్. ఎస్, మనం ఇప్పుడైతే మనం ప్లాట్ దగ్గరకి అయితే వచ్చేసినాము. చూస్తున్నారు కదా, ఇదే అంటే మనకు ఎమ్మిగనూరులో ఈరోజు మనకు మూడు సెంట్ల ఓపెన్ ప్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. దీని యొక్క ధర, దీని యొక్క సైజెస్ నేను చూపించబోతున్నాను. ముందుగా ఈ ఫస్ట్ అడ్వాంటేజెస్ నేను చెప్పబోతే మనకి నియర్లీ వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ మనకు కనపడతా ఉంది. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ ఇది మనకు. సో సిక్స్టీ ఫీట్ రోడ్ నుంచి మనము లోపలికి వచ్చేసినామంటే ఒకటి లేదా రెండు ప్లాట్లోనే మన మన ఫ్లాట్ ఉంటుంది. సో ఇక్కడ ఈ ప్లాట్ వచ్చేసి సౌత్ సౌత్ ఫేస్ ప్లాట్. దీని రోడ్ వచ్చేసి twenty four feet road. So ఇంకోటి ఏమిటంటే మనకు సీతారాముని గుడి ఉంది ఇక్కడ. మనకి నియర్లీ ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళినామంటే మనకు సీతారాముని గుడి నియర్లీ ఉంటుంది. అక్కడ నుంచి మనకు ఈ ఫ్లాట్ వస్తే ఉంటుంది. సో దీని యొక్క సైజెస్ వివరాలకు వస్తే మనకు ఇరవై తొమ్మిది నలభై ఐదు. సో ఇది south face plot, twenty four feet road ఉంటుంది దీనికి. ఈ ఫ్లాట్ సైజెస్ వచ్చేసి మనకు ఇరవై తొమ్మిది నలభై ఐదు సైజ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ విశేషం ఏమిటంటే ఇది ప్రజెంట్ నేను చెప్పబోయే రేట్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ రేట్. ఎందుకంటే ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాలు చూసుకున్నా కానీ మనకు minimum ten to fifteen lakhs అయితే నడుస్తుంది ఊర్లలో. ఊరు బయటకు వెళ్ళినారంటే కూడా మనకి minimum six to seven lakhs అయితే ఉంది. సో ఈరోజు నేను చూపించబోయే ఫ్లాట్ యొక్క వివరాల్లోకి వస్తే మనకు కేవలం మనకు Five lakhs fifty thousand rupees per cent దీని యొక్క ధర చూస్తే. సో మనకి ఇక్కడనే పక్కన నేను ఇక్కడ సెర్చ్ చేసినాను, ఇక్కడ చూస్తే మనకు దాదాపు seven seven point five lakhs కూడా మనకు పోయిన దాఖలాలు ఉన్నాయి. సో పార్టీ యొక్క సిచ్యువేషన్ బట్టి ఈరోజు మనకు ఈ యొక్క ఫ్లాట్ ధర వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే మనకు పర్ సెంట్ అయితే మీకు పార్టీ అయితే ఇవ్వబోతున్నాడు. కింద స్క్రోలింగ్లో పార్టీ నెంబర్ డైరెక్ట్ ఉంటుంది, మీరు డైరెక్ట్ పార్టీకే కాల్ చేసి మీరు దీని యొక్క విశేషాలు మీరు తెలుసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదే మనకు చూపించబోయే ప్లాట్. చూద్దాం రండి ఒకసారి. సో ఇక్కడ నుంచి మనకు ఇక్కడ ఏదైతే మనకు ఇక్కడ రంగురాయి కనపడతా ఉందో ఇక్కడ నుంచి మనకు అక్కడ చూస్తే మనకు అక్కడ ఒక రంగురాయి ఉంది అక్కడి వరకు. సో సేమ్ ఇట్లనే సైజెస్ చెప్తున్నాను కదా మీకు ఫార్టీ ఫైవ్. ఇప్పుడు నేను చూపించబోయేది ఇది ఫార్టీ ఫైవ్ అండి. ఇది ఇది ఇప్పుడు అక్కడ రాయి దగ్గర నుంచి ఇదంతా ఫార్టీ ఫైవ్, ఇది మొత్తం ఫార్టీ ఫైవ్ ఉంటుంది. సో మనకు ముందర ఫేస్ రోడ్డుకి వచ్చేసి ట్వంటీ నైన్ అయితే ఉంటుంది సైజ్. సో చూస్తారు కదా, ఈ ఎద్దుల మార్కెట్ దగ్గర మనకు ఐదు లక్షల యాభై వేల రూపాయలకి దొరకడం అనేది చాలా చాలా రేర్ కేస్. దీన్ని మీరు మిస్ చేసుకోవద్దండి, వెంటనే మీరు బుక్ చేసుకోండి. ఎందుకంటే ఓనర్ నెంబర్ కిందనే ఉంటుంది కాబట్టి మీరు వెంటనే మీరు ఓనర్కి కాల్ చేసి, నా నంబర్ కూడా ఉంటుంది లేదంటే ఓనర్ నెంబర్ కూడా ఉంటుంది మీకు, మీరు కాల్ చేసి దీని యొక్క వివరాలు తెలుసుకోవచ్చు. చెప్తున్నాను కదా, దీని యొక్క అడ్రస్ వచ్చేసి మనకు ఎమ్మిగనూరులోని ఎద్దుల మార్కెట్ దగ్గర సీతారాముని గుడి దగ్గర నుంచి మనం ఒక హండ్రెడ్ మీటర్స్ వచ్చేసినామంటే అక్కడ సిక్స్టీ ఫీట్ రోడ్ ఒకటి ఉంటుంది. అక్కడ నుంచి మనం వచ్చేసినామంటే మనకు ఈ యొక్క ఫ్లాట్ మీకు కనబడతా ఉంది. దీని వివరాలు చెప్తున్నాను కదా, మనకు మూడు సెంట్ల ఫ్లాట్ అండి. ఇది ప్లాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, లేదా మీకు ఒక త్రీ మంత్స్ మీకు టైం కావాలన్నా కూడా పార్టీ మీకు ఛాన్స్ అయితే ఇవ్వగలడు. దయచేసి కింద ఉన్న నంబర్కి నా నంబర్ ఉంటుంది లేదా పార్టీ నెంబర్ ఉంటుంది కాబట్టి మీరు వెంటనే కాల్ చేసి దీని యొక్క వివరాలు తెలుసుకోండి. ఓకే గాయ్స్, ఇప్పుడు వచ్చేసి నేను మనం చూపించబోయే ఫ్లాట్కి సిక్స్టీ ఫీట్ రోడ్ దగ్గరలో ఉందన్నాను కదా, ఇప్పుడు నేను సిక్స్టీ ఫీట్ రోడ్లోనే ఉన్నాను. చూడండి ఎంత విశాలమైన రోడ్డు, చాలా పెద్ద రోడ్ అయితే ఉంది. ఇక్కడి నుంచి మనకు ఫస్ట్ లైన్కి వెళ్తేనే మనకు మనం చూపించబోయే ఫ్లాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. చాలా చాలా నియర్లీ అయితే ఉంది మనకు. ఇక్కడ చాలా అడ్వాంటేజ్ చెప్పడం ఏమిటంటే సిక్స్టీ ఫీట్ రోడ్ మనకు దగ్గర ఉండడం అనేది ఒక అడ్వాంటేజెస్, మన ఫ్లాట్కి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ ఉండడం అనేది ఒక అడ్వాంటేజ్ అయితే, తర్వాత మనకు ఇక్కడ నియర్లీ నియర్లీ మనకు మనకు ఇక్కడ సీతారాముని గుడి దగ్గర ఉంది. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ బస్ స్టాండ్ కానీ సర్కిల్ కానీ చాలా వాకబుల్ డిస్టెన్స్, ఒక వంద మీటర్ల లోపే మనకు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ లోపే మనకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ టిడ్కో హౌసెస్ నియర్లీ, ఇక్కడ ఏమన్నా మనకు హౌసెస్ కాలేదు కదా అలా భయపడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే ఇక్కడ చూస్తే మనకు టిడ్కో హౌసెస్ కూడా మనకు చాలా దగ్గరలో ఉన్నాయి కాబట్టి సో ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ అన్నీ మనకు హౌసెస్ అయితే కన్స్ట్రక్ట్ అయిపోతూ ఉన్నాయి, ఇప్పుడు అవుతూ కూడా ఉన్నాయి. మనకు చాలా తక్కువ ధర అయితే మనకు తెలుస్తూ ఉంది. ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే five five point five lakhs అనేది చాలా తక్కువ అమౌంట్ మన ఎమ్మిగనూరు మార్కెట్ చూస్తే. ఎందుకంటే మీరు ఒక్కసారి ఇన్వెస్ట్ చేసినారంటే మీకు ఫ్యూచర్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది. ఈ యొక్క అవకాశం మీరు మిస్ చేసుకోవద్దండి.
మీకు ఏమన్నా ఇంకా కొన్ని వివరాలు మీకు ఏమన్నా కావాలనుకుంటే, మీరు ఏమన్నా పర్సనల్గా మాట్లాడాలనుకుంటే కూడా కింద మీకు పార్టీ నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్ మాతో కూడా మీట్ కావచ్చు.
మూడు సెంట్ల ప్లాటు,
దీని సౌత్ ఫేస్ ఫ్లాట్. తర్వాత వచ్చేసి మనకు సైజెస్ వచ్చేసి ఇరవై తొమ్మిది నలభై ఐదు. సీతారాముని గుడికి నియర్లీ వంద మీటర్ల దూరంలోనే మనకు ఈ యొక్క ఫ్లాట్ ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని నేనైతే ఆశిస్తాను. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఎవరైనా ప్రమోషన్స్ చేయాలనుకుంటే కూడా మా వైఎఫ్టీ తెలుగు వ్లాగ్స్ కాంటాక్ట్ అవ్వండి, మేము మీకు ప్రమోషన్ చేస్తాం. Thank you.